ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు శుభాభివందనములు. పోయిన ఎపిసోడ్లో మనము Namakaranam గురించి ఎప్పుడు చేయాలా, ఎట్లా చేయాలా అనేటువంటి విషయాల గురించి మీకు క్లుప్తంగా తెలియచేశాను. మరి ఈ Namakaranam అనేటువంటి ప్రక్రియ ఇది ఎట్లా జరుపుకోవాలా, ఎక్కడ జరుపుకోవాలా అనేటువంటి విషయాన్ని కూడా మనము ఈరోజు తెలుసుకున్నాము. Namakaranam ఏ రోజైతే మనం అనుకున్నామో ఆ రోజు ఉదయమే తల్లిదండ్రులు శిశువు లక్షణంగా తలంటు స్నానములు చేసి ఆ రోజున మంచి సమయంలో ఇంటి యందు బంధుమిత్రులతో గృహశుద్ధి కొరకు ఫస్ట్ మొట్టమొదట గణపతి పూజ, పుణ్యాహక్రమము పుణ్యాహం క్రమ క్రమ కార్యక్రమము చేసుకోవాలి. అది పౌరోహిత్యం ద్వారా చేయించుకోవాలి. ఆ తర్వాత ఈ నామకరణములోనే ఫస్ట్ మంత్ ఏమొస్తుంది అంటే జాతకర్మ అనేటువంటి ఒకటి ప్రక్రియ వస్తుంది. జాతకర్మ ఏమిటి? జాతకర్మ అంటే శిశువు పుట్టినప్పుడు ఆ శిశువు తల్లి గర్భములో ఉన్నప్పుడు ఆ గర్భములో ఉన్నటువంటి పానము గర్భాంబు పానము అంటారు. ఆ గర్భాంబు పానం తాగినటువంటి దోష పరిహారార్థము ఈ యొక్క జాతకర్మ అనేటువంటి యొక్క ప్రక్రియ ఇది జరుపుకుంటామన్నమాట. అందుకే గర్భాంబుపాన జనిత దోష నివృత్త్యర్థం అని సంకల్పం చెప్పుకొని ఈ జాతకర్మ క్రియ ఫస్ట్ మనము చేస్తాం. ఇది ఒక పెద్ద తట్టలో బియ్యం పోసుకొని అందులో జాతకర్మ అని రాసేసి అందులో ఒక తాంబూలము, కొబ్బరి గిన్నెలో ఒక కొబ్బరి గిన్నెలో కొంచెం తేనె వేస్తారు. ఆ కొబ్బరి గిన్నె పైన మళ్ళా ఇంకొక కొబ్బరి గిన్నె మూసి పెడతారు. తర్వాత పండ్లు పూలు పెట్టేసేసి దానికి పూజ చేస్తారనమాట. పూజ చేసిన తర్వాత మంగళారతి అంతా అయిపోయిన తర్వాత తండ్రి కుడి చేతులు కుడి తొడ మీద పెట్టుకొని ఆ యొక్క ఆ తేనెను బంగారు ఉంగరం తీసుకొని, ఉంగరము అక్కడ రాయి ఉన్న తట్టు కాదు, రాయి లేని తట్టు తీసుకొని అబ్బాయికి ఆ తేనెను ఉంగరంతో ముందు కింది పెదవికి తాకిస్తారనమాట.
అప్పుడు మంత్రం చెప్పి దాస్తారు. తర్వాత రెండోసారి మళ్ళీ పై పెదవికి తాపిస్తారు. ఆ తర్వాత మూడోసారి నాలుకకు తాపిస్తారు. ఈ విధంగా ఈ యొక్క తేనెను ఆ పిల్లవాడి శిశువుకు తాపించిన వల్ల తల్లి యొక్క గర్భములో వాళ్ళు తాగినటువంటి నీరు దోషం పోతుంది అని శాస్త్రం ఉంది. ఆ ఆ దోష పరిహారార్థము ఈ యొక్క జాతకర్మ అనేది చేస్తారు. మరి దీనివల్ల ఏమవుతుందంటే అందరికీ తెలుసు, పిల్లలకు తేనె తాపితే మాట స్వచ్ఛంగా వస్తుందన్నమాట. అంటే నత్తిగా మాట్లాడము అటువంటివి రాకుండా పిల్లలకు మనం పిల్లప్పుడు బాగా తేనె తాపితే పిల్లలు బాగా మాట్లాడతారు. అందుకోసమే ఈ యొక్క మాట స్వచ్ఛంగా వచ్చేదానికి, తర్వాత వాళ్లకు ఆయుష్ బాగా అభివృద్ధి అయ్యేదానికి, బలము కలిగేదానికి, శరీర సౌష్ఠము కలిగేదానికి ఈ యొక్క జాతకర్మ అనేటువంటి యొక్క ప్రక్రియను ఈ Namakaranam చేసే రోజు ఫస్ట్ ఈ కర్మక్రియను చేసిన తర్వాతనే నామకరణము అనేటువంటి ఒకటి చేస్తారు. మరి ఈ విధంగా ఈ యొక్క జాతకర్మ ప్రక్రియ అనేటువంటిది Namakaranam రోజు శిశువుకు మనము మొట్టమొదటిగా చేయాల్సింది యొక్క క్రియ. దీన్నే జాతకర్మ అంటారు. ఈ జాతకర్మ తరువాత Namakaranam అనేది మనం చేద్దాం. నెక్స్ట్ ఎపిసోడ్లో మనము ఆ నామకరణంలో ఎట్లెట్లా పేర్లు పెట్టాలా, ఏ నెలకు ఎట్లొస్తాయి, మరి దాని గురించి కూడా కొంచెం విపులంగా తెలుసుకుందాం. ఓం స్వస్తి.